అమ్మా, ఏ తండ?
మొన్న 3 రోజుల క్రితం బాబుకి కొంచెం వాంతింగ్ చేసుకుండు, జ్వరం ఫీవర్ వచ్చినట్టు ఉందని చెప్పి ఉంటే హాస్పిటల్ తీసుకుపోయి చూపించుకొని వద్దాంలే, మామూలుగా జ్వరం ఉందిలే అనుకొని వీళ్ళు తీసుకొని వచ్చారు.
ఎన్నెళ్ళు బాబుకి ఎన్నెళ్ళు?
మూడో నెల ఇప్పుడు.
మూడో నెల. ఎక్కడ?
ఇక్కడ మాది ఏసాత్మకూరు మాదిలే కానీ వాళ్ళది గోరంట్ల వాళ్ళది.
గోరంట్ల.
అయితే తీసుకొస్తే నిన్న మొన్న బాగానే ఉంది, మొన్న బాగుంది. నిన్న కూడా ఏ ప్రాబ్లం లేదు, తీసుకెళ్ళి బాబుకి ఏ ప్రాబ్లం లేదని చెప్పారట సార్. చెప్పిన తర్వాత మళ్ళీ ఏదేదో పడుకుండట, పడుకుంటే లేవాలే, అసలు ఏమైందో ఒక నైట్ ఉండి పోదాం లేని అనుకునేసరికి ఉన్నారు. ఆ నైట్ బాగా ఏడుపు ఏడిచి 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 బాగా ఏడుస్తున్నాను. కంపౌండర్ పోయి లేపితే అసలు వాళ్ళు లేవట, నీకేం పని లేదమ్మా, ఎందుకు లేస్తున్నావు, అవసరం ఏముంది, అయ్యా అన్ని రిపోర్ట్లు మంచిగానే ఉందిగా, కొంచెం పడుకోను, అట్నే ఏడుస్తాడు. పడుకుంటే పడుకున్నానంటావు, లేచి ఏడిస్తే ఏడుస్తానంటావు, నేను నువ్వు పడుకొని గదాయించిరట.
ఎవరన్నారన్నమాట?
కంపౌండర్లు అన్నారట. సారుకు రమ్మను, సారుకు రమ్మను, ఒకసారి డాక్టర్ రమ్మను, దండం పెడతా, కాలు మొక్కుతున్నా కూడా వాళ్ళు ఏ మాట వినట్లేరట సార్. వినకపోతే వాళ్ళు మళ్ళీ తెల్లారి డాక్టర్ వచ్చినాక చూయిస్తే మామూలుగా ఏడిచినట్టు ఏడిచి పాలు తాపించినట్టు తాపించినట్ట వెంటనే పడిపోయిండు. మనం స్వరం లేనే లేదు బాబుకి. మీ వచ్చేసరికి మాకు ఫోన్ చేసింది, మాకు వచ్చేసరికి ఆక్సిజన్ పెట్టి ఉంది. అది ఏమైంది డాక్టర్, అసలు 3 రోజుల కాంచి మాకు ఎందుకు చెప్పలేదు సార్ అని అంటే, ఏమైంది, ఊపిరితిత్తులో అది పాలు పోయిందమ్మా, నేనేం చేయను, నిన్న బాగానే ఉండు, మొన్న బాగానే ఉన్నాను అంటుండు. ఈ అనేసరికి మీ ఏంటికైంది, ఏ సంగతి, హాస్పిటల్లో పోదామంటే నేను రానన్నాడు. మళ్ళీ తర్వాత బయటికి పోయి మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత సీరియస్ ఇక ఆఖరి కోనలో ఉంది ప్రాణం. అప్పుడు ఇక పోదాం పానంటుండు. పోదాం పానసరికి ఖమ్మం తీసుకుపోయాను. ఖమ్మం తీసుకుపోతే డాక్టర్ అమ్మన్నదిగా ఎందుకు తీసుకొచ్చిరమ్మా ఖాళీ మనిషికి అని చెప్పేసి మా కాడ కొన్ని డబ్బులు గుంజుకొని మళ్ళీ మాకు రిటర్న్ పంపేసింది. మేము చేసింది ఏ పాపం, బాబు బాగలేకపోతే.
ఏ హాస్పిటల్ అది?
అంకుర్ హాస్పిటల్.
ఇక్కడ ఏది?
ఇక్కడ ప్రేమ్ హాస్పిటల్.
అంటే ఇప్పుడు ఎవరు వైద్యుల నిర్లక్ష్యం దేని వల్ల జరిగిందంటే?
వైద్యం.